Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం బుధవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో కనుక్కుందాం. ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 300 నుంచి 600 వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ₹300 to ₹600 అయితే పొడికాయలు పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 800 నుంచి 900, 1000, 1100 వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే పలకడం జరిగింది. ₹800 to 1100, 800 నుంచి 1100 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు తీసుకుంటే ఇవి 1200 నుంచి మొదలై 1300, 1400, 1500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ₹1200 to 1500, 1200 నుంచి 1500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ బెస్ట్ క్వాలిటీలు అంటే ఏం లేవు, కానీ ఒక రకంగా బాగానే ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. ఇక మీడియంగా అంత టాప్ క్వాలిటీ లేకుండా ఒక మీడియంగా బాగానే ఉన్నాయి. క్లాసు ఒక రకంగా ఉండే కాయలన్నీ 1500 నుంచి మొదలై 1600, 1700 వరకు అయితే ఎక్కువ కాయలు పలకడం జరిగింది. ₹1500 to 1700, 1500 నుంచి 1600 వరకు అయితే పలకడం జరిగింది. ప్రతి మార్కెట్లో కొన్ని కొన్ని మార్కెట్లు క్వాలిటీ లేనివన్నీ 15, 1550, 1600 కూడా పలికాయి. కొంచెం బాగుండేటివన్నీ 15 నుంచి 17 వరకు అయితే పలకడం జరిగింది. ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ వచ్చి 2000, ఒక ఐటమ్ వచ్చి 1900 అయితే టాప్ రేట్లు పలికాయండి. కొన్ని అక్కడక్కడ మండీలు వచ్చి 18, 1850, 1880 ఇలా కూడా టాప్ రేట్లు పలికాయి. ఇక టోటల్గా టాప్ రేట్ అయితే 2000 అయితే ఈరోజు టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే ధర చూసుకుంటే ఒక 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ధర అయితే తగ్గడం జరిగింది. ఇక దిగుమతి అయితే నిన్నటికంటే ఒక 30-40% దిగుమతి పెరిగింది, ధర అయితే తగ్గడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.